ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నూతనంగా టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన మా సోదర సమానులు పటేల్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ బుద్ధుడు ఏదైతే ధర్మాన్ని బోధించిండో అది నలువైపులా వ్యాపించేటట్టు మా వంతు ఈ బుద్ధవనం ద్వారా కృషి చేస్తామని, అందుకు సహకరించేందుకు పటేల్ రమేష్ రెడ్డి గారు కానీ, గౌరవనీయులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, టూరిజం మంత్రివర్యులు వారు కాబట్టి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ బుద్ధవనాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా డెవలప్ చేస్తానన్న నమ్మకం నాకుంది. అందుకు సహకరించమని పెద్దలను అందరినీ మీ ద్వారా కోరుకుంటున్నాను.